చూస్తా ఉంటే ఈ ని ఆంధ్రప్రదేశ్ ఒక జీవనాటిగా పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరంగా భావించి ఆ రోజు మనం శ్రద్ధ పెట్టాం ఈ ప్రాజెక్ట్ వల్ల ఇది పూర్తి చేసుకుని నదుల అనుసంధానం చేసుకోగలిగితే ఈ రాష్ట్రానికి అనే మాట లేకుండా చేయొచ్చని విధంగా మనం ఆలోచించి ప్రాజెక్ట్ ముందు తీసిపోయాం ఆ రోజు కూడా చాలా దూర దృష్టితో నాకుండే అనుభవంతో ఎన్నికలైనాయి రెండు వేల పద్నాలుగులో ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది బీజేపీ తెలుగుదేశం పొత్తున్న ఢిల్లీలో ఎన్డీఏ వచ్చింది నేను మొట్టమొదటిసారిగా రిక్వెస్ట్ చేసింది ఎందుకంటే నేను విజులైజ్ చేశాను కాబట్టి ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి కరువుకి ముంపు గురయ్యే మండలాలు ఆ ఏడు మండలాలు కానీ మనకి ఇవ్వకపోతే రెండు రాష్ట్రాలు జూన్ రెండవ తారీఖు నోటిఫై అవుతాయి నోటిఫై అయిన తర్వాత మళ్లీ అసెంబ్లీ పోయి ఆ రాష్ట్రాలు ఒప్పుకుంటే కాదు అందుకని పట్టుబట్టి నేను ఏడు మందిలో లేకపోతే ప్రమాణ స్వీకారం కూడా చేయను ఇంకా పోలవరం ప్రాజెక్ట్ కాదు అనే ఉద్దేశంతో పట్టుబట్టి ఫస్ట్ కేబినెట్ చరిత్రలో ఎంబీఏ టూ అసెంబ్లీలో మామూలుగా మెంబర్లంతా కూడా ఓట్ తీసుకున్న తర్వాత రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది మినిస్టర్స్ స్వేరింగ్ చేసి ఎంపీ ఓట్ తీసుకుని రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది అలాంటిది ఆర్డినెన్స్ ద్వారా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కన్విన్స్ చేసి కొత్త ప్రభుత్వం సరే ఆర్డినెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు ప్రెసిడెంట్ కూడా ఒప్పుకోడు ఈ యొక్క అత్యవసర పరిస్థితిని ఆయనకు నచ్చజెప్పి ఒక కేబినెట్ మినిస్టర్ సెల్లి నచ్చజెప్పి తర్వాత కేబినెట్ పెట్టి ఈ యొక్క తీర్మానాన్ని పాస్ చేసి ఆర్డర్ తీసుకొచ్చి అది యాక్సెప్ట్ చేసిన తర్వాత పార్లమెంట్ సమన్ చేశారు దానివల్ల ఏడు మండలాలు మనకు వచ్చాయి ఆ ఏడు మండలాలు వచ్చాయి కాబట్టి మనం ప్రాజెక్టు కట్టగలిగాం అప్పటికే ఈ ప్రాజెక్ట్ చాలా ఒక మాటలో చెప్పాలంటే అనేక సంక్షోభాలు ఎదుర్కొంది రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలలో ఈ ప్రాజెక్ట్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించడం అప్పుడే అవకతవకలు చేయడం కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేయడం అక్కడి నుంచి ప్రాజెక్టు ఆటకెక్కడం అక్కడి నుంచి వాళ్ళందరూ కోర్టు వెళ్ళిపోవడం ఇక్కడ ల్యాండ్ ఎక్వేషన్ ప్రాజెక్ట్ సెంట్రల్ ప్లేస్ లో ల్యాండ్ ఎక్వేషన్ చేయాలంటే వాళ్ళు కోర్టు కండడం రైట్ మెయిన్ కెనాల్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కారు అవ్వాలంటే వాళ్ళు కోర్టు వెళ్ళిపోవడం ఎన్ని నిటిగేషన్లు పెట్టాలో అన్ని లిటిగేషన్లు పెట్టి రెండు వేల పద్నాలుగు కంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అల్లో విర్టు పోయి గందరగోళం అయ్యి తర్వాత ఫైనల్ గా అన్ని కోర్టులు ఒకేట వచ్చింది ఆ సమయంలో విభజన జరిగిన సమయంలో ఇది నేషనల్ ప్రాజెక్టుగా విభజన చట్టంలో పెట్టారు ఇన్ని నానా అవస్థలు పడి ప్రాజెక్టు అది ప్రాజెక్టు కన్సీవ్ చేసి చూస్తే పంతొమ్మిది వందల నలభైనే కన్సీవ్ చేశారు బ్రిటిష్ వాళ్ళు అప్పటి నుంచి ముందుకి వెనక్కి రావడం అప్పుడు కూడా మూడు వందల టీఎంసీ నుంచి ఏడు వందల టిఎంసీ ఇంకా హైట్ కూడా మించి కట్టాలని చెప్పి అనుకున్నారు కథాను మనకు వచ్చింది చూస్తే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు దీంట్లో కట్టినప్పుడు వన్ నైన్టీ ఫోర్ టీఎంసీ ఆఫ్ వాటర్ స్టోర్ చేసేదిగా మనం దీన్ని పెట్టుకున్నాం అంటే వన్ నైన్టీ ఫోర్ టీఎంసీ వాటర్ పెట్టుకుంటే త్రీ ట్వంటీ వాటర్ వాడుకునే అవకాశం వస్తుంది ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు ఈ రిజర్వాయర్లు పంపించి అన్ని చేసే అవకాశం వస్తుంది ఈ ప్రాజెక్ట్ చూస్తే ఉత్తరాంధ్ర గారు ఈ యొక్క ఈస్ట్ వెస్ట్ గోదావరి కృష్ణా గుంటూరు ఒక పట్ల చెప్పాలంటే ఇవన్నీ గారి సక్రమంగా వాడుకుంటే రాయలసీమ కూడా కరువు ప్రాంతమైన రాయలసీమకి ఇక్కడ గోదావరి బిల్లు ఆడుకొని కృష్ణా వాటర్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది అవసరమైతే భవిష్యత్తులో అన్ని సహకరిస్తే గోదావరి వాటర్ కూడా రాయలసీమ కూడా వేసుకునే అవకాశం వస్తుంది ఇది ఫిఫ్టీన్ లాక్ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ డిశ్చార్జ్ హైయెస్ట్ ఇది స్పిల్ వే మీద త్రీ గార్జెస్ ఉంది చైనాలో దానికంటే ఎక్కువ అది ప్రపంచంలో ఒక పెద్ద సక్సెస్ స్టోరీ అక్కడ కూడా విజయమార్గ రివర్ మార్చారు అతిపెద్ద ప్రాజెక్ట్ పెట్టారు మనం మాట్లాడుకుంటాం దానికంటే ఎక్కువ వాటర్ ఈ స్పిన్ వేవ్ మీద డిశ్చార్జ్ అవుతుంది గేట్స్ కూడా చూస్తే ఫార్టీ ఎయిట్ నెంబర్ సిక్స్టీన్ ఇంటూ ట్వంటీ వన్ మీటర్స్ సైజ్ త్రీ ట్వంటీ మెట్రిక్ టన్స్ వెయిట్ కూడా ఇవి కూడా డి చేసి మనం ముందుకు పోయాం ఇంకొక పక్కన మీరు చూస్తే మేజర్ రివర్ నియడం రివర్ ని డైవర్ట్ చేసి స్పిన్ తీసుకొచ్చి స్పిన్ ఛానల్ వదిలిపెడుతున్నాం ఇంకొక పక్కన తొంభై తొమ్మిది పర్సెంట్ వాటర్ ని డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది ఇలాంటి ప్రాజెక్ట్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి డెబ్బై రెండు పర్సెంట్ మనం పూర్తి చేశాం అయితే నేను డీటెయిల్స్ ఈ పోవడం లేదు మెరిట్స్ మళ్ళీ మాట్లాడతా కానీ బాధంతా ఏంటంటే ఆ డేట్స్ కూడా మీకు మళ్ళీ ఇస్తాను నేను మీరు కూడా స్టడీ చేయాలి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి రాజకీయానికి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం కే స్టడీ ఇలాంటి చాలా జరిగాయి పెద్ద తప్పు తప్ప తప్పు కాదు ఒక శాపంగా మర్చేశారు రాష్ట్రానికి మామూలు కాదు ఇది నేరం కూడా ఒక చిన్న తప్పు చేసేది అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి ఫోమ్ వాల్ ఇక్కడ ప్రశ్న చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకసారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తి నేనే నా కష్టాన్ని బూడిదలో పోసిన పల్లెలుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండుగ రోజు కూడా వెళ్ళి ఇప్పుడు కట్టుకారు అక్కడ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళు ఉమాభారత్ లో కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ ఎక్వియేషన్ అంత కూడా కొంత ప్రవేశ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి మయానా భయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానీ ఇచ్చి మొత్తం చేశాం ఇది చేసిన పని మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే రివర్స్ టెండరింగ్ అన్నారు వచ్చిన వెంటనే అదే రోజు ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు నాలుగైదు రోజుల్లో ఇక్కడి నుంచి ఏజెన్సీని వైండ్ అప్ చేసి బయట పంపించారు ఉండే స్టాఫ్ అంతా మర్చేశారు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంజనీరింగ్ చీఫ్ అందరినీ చేశారు అక్కడి నుంచి ఎవరికి తెలియని వ్యక్తులు పెట్టేశారు ఇక్కడ పంతొమ్మిది ఇరవై వరదలు వచ్చాయి గోదావరి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తే మనందరికీ తెలుసు రెండుసార్లు వరదలు వచ్చాయి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర బాల్ నాలుగు చోట్ల బ్రిడ్జ్ అయిపోయింది థర్టీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయింది మళ్ళా ఆ రోజు ఈ యొక్క డయాఫోమ్ బాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫోమ్ బాల్ వాడర్ ఫోటింగ్ లో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి రెండు సీజన్లు పూర్తి చేశాం ఆ డయా ఫామ్ వాళ్ళు కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫేట్ తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగోవడానికి ఒక వన్ ఇయర్ పెట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చి కరెస్పాండెన్స్ రేపేరు మేము మాట్లాడతాను ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు కాన్సెప్ట్ ఫస్ట్ టైం ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను ఐ హీన్ ది ప్రాజెక్ట్ మామూలు వాళ్ళైతే అర్థం కాదు నేను ఒక వంద సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి థర్టీ టైమ్స్ ఇక్కడికి వచ్చే ప్రాజెక్ట్ లో చూశాను అడుగు అడుగున ఏ అన్ని నిర్ణయాలు నేను భాగస్వామ్య అర్థం చేసుకోగలిగాం ఈరోజు ఒక పక్కన ఫామ్ వాల్ త్రీ బిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే మూనవేషాలు లెక్కేసే పరిస్థితికి వచ్చారు ఇందులో ఆ రెండు బిట్లు కానీ ఎక్కడికక్కడ ఒక ప్యానల్ డి వాల్ ఫామ్ వాల్ ఆ ఇంటికి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ఫ్యామిలీగా పెట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది మామూలుగా మనం ఖర్చు పెట్టింది నలభై నాలుగు వందల ఆరు కోట్లు ఇప్పుడు రిపేర్ చేయడానికి నాలుగు వందల ఏడు కోట్లు ఓకే మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు ఈ డయాఫామ్ వాళ్ళు ఈ పేరల్గా నాలుగు వందల ఏడు కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం అంతా పర్ఫెక్ట్ గా ఉంది ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు కాదు మొత్తం డయాఫర్ వాల్ పేడలుగా కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు ఇది ఒక్క భాగం కాఫర్ డ్యామ్ పైన కాఫర్ డ్యామ్ ఉంది బఫర్ డ్యామ్ ఉంది ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో పైన ఒక రెండు వందల యాభై కోట్లతో కిందన కాఫర్ డ్యామ్ రెండు కట్టారు ఇప్పుడు వీళ్ళ చేసిన నిర్వాహకం మధ్యలో గ్యాప్ లాస్ట్ లో గ్యాప్ ఉంటే ఆ లాస్ట్ గ్యాప్ ని ఫిల్అప్ చేయలేదు రీజన్ ఆ సమయంలో ఏజెన్సీ లేరు ఇంజనీర్ లేరు ఆ నీళ్లు వచ్చాయి ఆ నీరులు వచ్చి మొత్తం ఆ ఉధృతంతో కింద నుండి ఇసుకుని ఎక్కడికక్కడ పైకి తీసేసింది ఎక్కడికక్కడ మనం ఏమంటాము ఇవన్నీ అగాధం ఆ గొర్రె గోయ్య కాదు వాటర్ వచ్చినప్పుడు సుడి సుడి గుండాలు అలాంటి క్రియేట్ చేసి ఎంత లోతుగా లోతుకి వెళ్ళిపోయి ఇరవై మీటర్లు ముప్పై మీటర్లు వెళ్ళిపోయి ఆ మట్టి అంతా దిగేసింది దానివల్ల గ్యాప్ వన్ అది క్లోజ్ చేయాలి మనం గ్యాప్ వన్ దగ్గర మీరు ఒకసారి చూస్తే అది రెండు వందల యాభై మీటర్ నుండి గ్యాప్ వన్ బంద్ వన్ ఫిఫ్టీ మీటర్స్ కొట్టుకుని వెళ్ళిపోయింది దాని మీద ఇప్పుడు ఇసుక కొంచెం ఫిలప్ చేశారు ఇప్పుడు ఆ ఇసుకేస్ ఫిలప్ చేస్తే దాన్ని మళ్ళా గ్యాప్ వన్ ఫిలప్ చేయాలి మనం ఇప్పుడు ఇసుక తీసుకొచ్చి బయట నుంచి అక్కడ పెట్టి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు డ్రౌటింగ్ దాని కాంటాక్ట్ చేస్తున్నారు ఇసుక అంతా పోసి ఇది ఎంత రెండు వేల కోట్లు అవుతుందా ఎంత అవుతుందో తెలియదు సేయింగ్ టుడే కోట్లు నా అమ్మకోలేనిస్ట్రేషన్ పైన వాళ్ళు ఏ లెక్కలు వేసారో తెలియదు నాకు ఇది అయిన తర్వాత గ్యాప్ వన్ అనేది ఆ లాస్ట్ లో ఉండేవి వస్తుంది గ్యాప్ టూ డయాఫోన్ వాల్ గ్యాప్ త్రీ ఇంకొక వాల్ కట్టారు అక్కడ కాంక్రీట్ వాల్ కట్టారు అదే మాదిగా గైడ్ బండ్ ఒకటి అది కుళ్ళిపోయింది సరే స్పిల్ అప్పుడే కట్టాం గేట్స్ కూడా అప్పుడే పెట్టాం ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నేళ్ళు కడుతున్నా అడిగాను ఆ రోజు కానీ కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవై ఎండుకు పూర్తి అయిపోయిండాలి ప్రాజెక్ట్ ఈరోజు ఐదేళ్ళు అయిపోయింది ఇప్పుడు అవుతుందంటే నాలుగు సీజన్లు కావాలంటున్నారు మినిమం నాలుగు సీజన్లు అంటే నాలుగేళ్ళు అన్ని సభ్యులుగా జరిగితే మళ్ళా ఒక వ్యక్తి రాష్ట్రానికి ఒక శాపంగా ఎట్లా మారుతారంటది యొక్క స్టడీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి నేను డిస్కస్ చేస్తారు ఇంకా మేజర్ కంటూర్స్ మాటలు మాత్రం నేను మాట్లాడుతున్నా చాలా మందికి అర్థం కాదు కానీ సబ్జెక్టు ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఫస్ట్ నుంచి టచ్ ఉన్నాను కాబట్టి అర్థం చేసుకోగలుగుతున్నాం కూడా టెక్నాలజీస్ లో డిఫరెంట్ కంపెనీస్ అప్పారు ఒక మిసెస్ ఆఫ్రే ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ నోయిడా స్వేడన్ కంపెనీ వాళ్ళని సెంట్రల్ వాటర్ కమిషన్ రికమెండ్ చేశారు దీని కూడా వైపులో స్టోన్ కాలమ్స్ ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలి ఎట్లా మీరు అక్కడ చూసింటారు శాంత్ అంతా కూడా గుట్టలు గుట్టలుగా పోసారు దాన్నంతా కూడా కాంపాక్ట్ చేయాలి అంటే దాన్ని కన్సాలిడేట్ చేయాలి కన్సాలిడేట్ చేస్తే లీకేజెస్ తగ్గుతాయని పర్మిషబుల్ లీకేజెస్ కంటే ఎక్కువ లీకేజెస్ స్వీపేజెస్ ఉన్నాయి అక్కడ అది ఇప్పుడు తెలియదు ఇప్పుడు వాటర్ ఫుల్ వ్యవస్థ తెలుస్తుంది మళ్ళీ అది కంట్రోల్ కావాల అది కంట్రోల్ కాకపోతే ఆ నీళ్లు వచ్చేస్తే కాఫర్ డ్యాంక్ ద్వారా దయాఫామ్ వాళ్ళు చేయలేము దీన్ని లిఫ్ట్ చేయాలంటే ఇంకొక ప్రమాదం వచ్చిన వచ్చి రావటంతో లిఫ్ట్ చేయాలంటే దాన్ని డబుల్ ఎక్స్పెండిచర్ మళ్ళీ ఎంత కాంప్లికేట్ చేయాలనో అంత కాంప్లికేట్ చేశారు ఎన్ని చిక్కులు వేయాలను అన్ని చిక్కును వేసారు ప్రాజెక్ట్ని గందరగోళం చేశారు ఇవన్నీ ఇంకా నేను స్టడీ చేస్తున్నా ఫస్ట్ ప్రైమరీ నేను ఏదైతే ఫస్ట్ తద్వారా ద్వారా ఎవ్రీ ఎకరాకు వీళ్ళు ఇవ్వాలనుకున్నా అందుకే మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో ఆవరేజ్ అని ఎవ్రీ ఇయర్ పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు ఖర్చు పెట్టాం ఆవరేజ్లో వీళ్ళు వచ్చిన తర్వాత ఏడు వేల వంద కోట్లు తగ్గించేశా బడ్జెట్ పెరిగింది ఎక్స్పెండిచర్ పెట్టించారు ఆ డబ్బులు కూడా కాంట్రాక్టర్లకు అడ్వాన్స్ తప్ప ఎక్కడ ఏ పని కాలేదు అంత గుర్తు కూడా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే నాలుగు వేల రెండు వందల కోట్లే ఖర్చు పెట్టాడు తర్వాత మూడు వేల నాలుగు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టారు ఫస్ట్ టైం చరిత్రలో పదమూడు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు ఎవ్రీ ఇయర్ ఖర్చు పెట్టి సాగునీరు కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం పోలవరాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాం ఈరోజు ఈ పరిస్థితిలో మీరు కూడా అధ్యయనం చేయండి డేటా అంతా మీకు గుడిస్తాను ఇందులో వాహస్థాలు ఏమి లేవు అలాంటివన్నీ స్టడీ చేసి మనం ఏం చేయాలో చేయడం దీన్ని కంప్లీట్ చేసుకోవాలి ఇది ఒక కేర్ స్టడీగా ప్రతి ఒక్కరికి అర్థం కావాలి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించిన ప్రాజెక్ట్ ఇది వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన ప్రాజెక్ట్ ఇది